సో ఇలా రెడీ అయిపోయాం మేము. ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్తున్నాము. అండ్ గోండి నిత్తు రెడీ అవుతుంది. అండ్ ఇది నా శారీ, నారాయణ పట్టు శారీస్ అనమాట. నారాయణ పట్టు అందరం కట్టుకున్నాము ఈరోజు. ఎందుకు అనేసి అంటే కొంచెం వేసవికాలం కదా, ఎండలు బాగా ఉంటాయి, ఎండకి తట్టుకోలేమని చెప్పేసి కాటన్ శారీస్, పట్టు శారీలు ఉన్నవి కట్టుకున్నాము. బట్ తీరా చూస్తే ఇక్కడ వర్షం అసలు మామూలుగా లేదు తిరుపతిలో. అండ్ ఇప్పుడు నేను హెయిర్ స్టైల్ కూడా వేసుకుంటున్నాను, నాకు వేయటానికి వచ్చిందనమాట ఈ పాప. హాయ్. <laughs> సో నిత్తుకి, నిత్తు. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి 9676212827. ఏది హెయిర్ స్టైల్ చూపించు. ఎస్, నిత్తుకి హెయిర్ స్టైల్ వేసింది కూడా తినే వేసింది. అండ్ అక్కి కూడా తనే వేసింది. సో ఇప్పుడు నేను కూడా వేయించుకుంటున్నాను అనమాట. ఎలా వేస్తుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూడండి. అండ్ నెక్స్ట్ మేము ఎలా రెడీ అయ్యామో. అండ్ దర్శనంకి అయితే ఇప్పుడు నాది ఎక్స్టెన్షన్ అమ్మా. సో ఓకేనా, ఇప్పుడు హెయిర్ మొత్తం ఎలా వేస్తానో వేసిన తర్వాత మళ్ళీ మీకు వ్లాగ్లో చూపిస్తాను. Okay, love you all, stay tune. So నేను కూడా ఫ్రెంచ్ ఫ్రైడ్ వేయించుకున్నా,
నేను 2 నిమిషాలు దిగేస్తాను, వచ్చేవాళ్ళు రండి, ఆగండి నా గురించి.
రెడీ అయిపోయా. ఓకే, చాలా బాగా వేసింది అమ్మ, thank you. చూడు మున్నా రెడీ అవుతున్నాడు. ఓకే, ఎనీవే
మీకు పాపను చూపించాను లేదా? హెయిర్ స్టైల్, హెయిర్ స్టైల్ పాపని.
కొండ మీదకి వెళ్తున్నాము, చూపించాను. కొండ మీదకి వెళ్తున్నాము. కొండ మీదకి వెళ్ళి ఇప్పుడు మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఓకేనా, Stay tune.
okay okay.
So start అయిపోయాం మేము ఇక్కడి నుంచి. వర్షి గైస్. ఓకే, కొండ మీదకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బాయ్. ఓ వ్లాగ్ ఏం చేస్తున్నావు?
ఏం బాబు ఏం చేస్తాడు ఏంటి?
కాదు కాదు కాదు,
ఆలోచిస్తుంది, ఆలకిస్తుంది.
చేస్తున్నారు మొత్తం బరువంతా నేనే మోస్తున్నాను గైస్.
అవునా? లేదు గైస్, యాక్చువల్లీ నా వీడియోలో చూడండి గైస్, ఇదేంటంటే ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చింది. ఇదేమో ఆవిడ వ్లాగ్.
కింద పెట్టట్లేదు కదా గైస్, ఏంటి?
అమ్మా ఏదో మోసేస్తుందంట వాడు.
మా అమ్మ ఛానల్ కన్నా నా ఛానల్ చూడండి.
అవునవును, అలిపిరి వచ్చాము. ఇక్కడ చెకింగ్ అవుతుంది కదా అక్కడ.
చూడండి డాడీ, మొత్తం మోపించేసారు నాతో.
సో ఇప్పుడు కళ్యాణ కట్టకైతే వచ్చాము. ఇక్కడ ఈయన గుండు గీయించుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నారు అనమాట. సో ఈ లోపలికి వెళ్ళాలి, వెళ్ళి ఆయన గుండు కొట్టించుకొని వచ్చే వరకు మేము కొంచెం ఇక్కడ వెయిట్ చేస్తాము. ఓకే, మీరు వెళ్ళొచ్చు.
అంటే ఇది పట్టుకుంటారా అని అడుగుతున్నా.
మేము వెళ్తే ఎంత బాగుందో ఇక్కడ గ్రీనరీ ఇది. మేము లోపలికి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి, అంటే లైక్ మేము స్నానాలు మళ్ళీ చేయాలని చెప్పేసి ఆయన ఒక్కరినే వెళ్ళమంటున్నాం అనమాట. సో ఆయన ఒక్కరే వెళ్తున్నారు ఇప్పుడు. ఆయన వెళ్ళి స్నానం చేసుకొని వచ్చేస్తారు. ఓకే,
డింగ్.
ఆయన గుండు గీసుకున్నారు.
మరి ఎలాగా?
నిజం చెప్పాలంటే మాకు క్లైమేట్ బాగా సహకరిస్తుందండి. అసలు మబ్బు ఫుల్గా మబ్బు వేసి చాలా బాగుంది అసలు క్లైమేట్. ఇతను స్నానాలకని తిరుగుతున్నారు. స్నానాలకి యాక్చువల్లీ వాటర్ అంటే ఎక్కడ మేము పైన రూమ్ తీసుకోలేదు కదా, సో రూమ్స్ లేక స్నానాల కోసం అని చెప్పేసి పాపం ఎతుక్కుంటున్నారు. అదిగో ఆయన చూపిస్తున్నారు ఈయనకి, మా హస్బెండ్కి. లేవా కళ్యాణ కట్టే కదా
కళ్యాణ కట్ట వెళ్ళిపోవాలి కిందన. ఈ కళ్యాణ కట్టలో ఇది వాటర్ లేదు.
మన ఎక్కడ దర్శనం దగ్గర.
దర్శనం కళ్యాణ కట్ట ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోవాలి.
ఓ
ఇది ఓన్లీ గుడి గీయడమే ఇక్కడ. నేను అలా
అదనమాట. ఓన్లీ ఇప్పుడు ఏంటంటే స్నానం కోసం ఇబ్బంది అవుతుంది, మిగతా అంతా కూడా బాగుంది అసలు. యాక్చువల్లీ క్లైమేట్ అయితే చాలా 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 బాగుంది.
నేను అటు వెళ్తాను.
మీరు పదండి, వచ్చేస్తాం.
ఎక్కడికి వెళ్తారు? కళ్యాణ్ కింద
ఫోన్ ఇచ్చేయనికి.
కలిసిపోతుంది.
ఫోన్ ఒకటి పట్టుకోండి
మరి ఫోన్ ఒకటి పట్టుకోండి.
అది. సో ఎనీవే ఇప్పుడైతే మేము ఆ కళ్యాణ కట్ట దగ్గర ఎక్కడో స్నానం అట, అక్కడికే వెళ్తున్నాం మేము కూడాను.
టాక్సీ వాళ్ళకి తెలుస్తాయి డాడీ, టాక్సీ వాళ్ళకి
ఓకే,
నామాలు పెట్టు.
నా చెవి ఖాళీ లేదు జూమ్ చేయడానికి.
ఏ
అది అటు పక్క ఖాళీ ఉంది.
డాడీ.
అటు పక్క ఖాళీ ఉంది.
అగరబత్తి చూడు. ఏంటి మీరు అలాగే ఉండండి, అలాగే ఉండండి.
డాడీ, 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 ఒక నిమిషం. యా, ఇది తిరగలగా.
ఇప్పుడు మేము వరాహ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము.
ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము.
కరెక్ట్గా పర్ఫెక్ట్గా మేము అన్నీ ఈసారి పాటిస్తున్నాము.
ఈ నామాలు
ఏదేది ముందు చేయాలో ఏదేది వెనక చేయాలో. ఎన్నాళ్ళకండి ఎప్పుడు వచ్చినా ఈ మా పాటలు గట్టా ఉండేవి కాదు. 2-3 టైమ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ పాతప్పుడు మా చిన్నప్పుడు వచ్చిన తిరుపతిలా ఉంది ఆ గోవిందనామాలు కానీ ఇవన్నీ. ఇప్పుడు వరాహ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ దర్శనంకి వెళ్తామన్నమాట. ఇంకా దర్శనంకి వెళ్ళలేదు, దర్శనంకి వెళ్తాము. Okay, stay tune.
రోజు వ్లాగ్ తీ రోషి.
గజేంద్ర అమ్మయ్య, వరాహ నరసింహస్వామి టెంపుల్లో దర్శనం సక్సెస్ఫుల్గా చాలా బాగా అయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు స్వామివారి దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంకా మొబైల్ అది లోపల పెట్టేయాలి. ఆఫ్టర్ దర్శనం దర్శనం ఎలా అయింది ఏంటి అనేది మీకు చెప్తాను. అప్పటి వరకు stay tune. So successfully after 3 hours దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఎస్, లడ్డు కూడా తీసేసుకున్నాము. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా కిందికి అయితే వెళ్ళాలి, ఎందుకంటే 11 అయితే మళ్ళీ బస్సెస్ ఉండవంట. బట్ మార్నింగ్ మా హస్బెండ్ బ్యాగ్ అక్కడ పెట్టారు, ఆ బ్యాగ్ తేడంగానే ఆయన వెళ్ళారు. సో ఆయన వచ్చే వరకు కొంచెం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. మొత్తానికి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇంక వీలైతే కిందనేమైనా తీస్తాను, లేదు అంటే ఇక్కడికి ఈ బ్లాగ్ ఓవర్. రేపు ఎక్కడికి వెళ్తామనేది మళ్ళీ చూపిస్తాను. ఆయన వచ్చేసారు. Anyway okay, stay tune, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. ఇంకేమైనా ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్.